హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ కర్ణాటక రైతు బిడ్డను. నేను చెప్పాల్సింది అంటే, చూస్తున్నారు కదా, మా అమ్మమ్మ హార్ట్ అటాక్ వల్ల చనిపోయింది. రేపు శుక్రవారము, రేపైతే పెద్ద దినం అంటాం కదా, ఆ దినం అయితే జరుపుతున్నాము. అందుబాటులో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా అడ్రస్ వచ్చేసి కోలార జిల్ಲೆ, శ్రీనివాసపుర తాలూక్, కర్ణాటక, సొన్నుపల్లి గ్రామం. మా ఊరి పేరు వచ్చేసి సొన్నుపల్లి గ్రామం. చూసారు కదా, ఫోటో అయితే పెడతాను. ఫోటో అయితే చదివి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకి బంధువులు బలగము అనేది తక్కువ, మీరే మా బంధువు అనుకుంటాను. ప్రతి ఒక్కరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా అమ్మమ్మ ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా దీవించండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.